ఈ అమ్మాయి పేరు నులక గోవిందమ్మ. మన కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఒక one year two three months back నోవాటెల్లో Pawan Kalyan గారు, నాదెండ్ల మనోహర్ గారు, నేను, మా ఎలాంటి వాళ్ళు అప్పుడు మా దుంపాటి శ్రీనివాస్ కూడా నాతో ఉన్నాడు, అలాగే సందీప్, వీళ్ళందరినీ అక్కడ ఏదో ఒక ఇష్యూలో వైసీపీ వాళ్ళు చేసిన దీనికి వాళ్ళని అక్కడ హోల్డ్ చేసి పెట్టారు. ఆల్మోస్ట్ కైండ్ ఆఫ్ అరెస్ట్, హోటల్లో అరెస్ట్ చేసినట్టు, బయటకు రానివ్వకుండా. ఆ టైంలో గోవిందమ్మ లాంటి చాలామంది వచ్చారు, కానీ గోవిందమ్మ ఆ చిన్నపిల్లని పెట్టుకొని అక్కడ నిలబడి ఆమె చెల్పి ఆమె నిరసన తెలపడం, ఏం మాట్లాడాలా, అల్లరి చేయాలా, సైలెంట్గా తన నిరసన వ్యక్తం చేసింది గోవిందమ్మ. అది నాకు చాలా అంటే she one good example. మన నిరసనని అన్నిసార్లు ఆవేశంగానూ చెప్పక్కర్లా, లేకపోతే ఏదైనా రిస్క్ తీసుకుని చెప్పక్కర్లా, నిశ్శబ్దంగా చిన్న బిడ్డను పెట్టుకొని ఓ జెండా పట్టు నిలబడింది. She one అంటే ఒక జనసేన వీర మహిళ ఎలా ఉండాలి అనేది she one fantastic example. నాకు ఎందుకో గెలిచిన తర్వాత ఈ గోవిందమ్మని నేను ఒక ఎక్నాలెడ్జ్ చేయటమా, లేకపోతే ఆవిడ్ని అట్లీస్ట్ ఆవిడ్ని ప్రశంసించాలని అనిపించింది నాకు. ఎంతంటే నాకు ఆ గెస్చర్ ఎంత బాగా నచ్చిందంటే, she fantastic girl, చాలా మంచిది. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? పెయింటింగ్సా?
పెయింటింగ్ సార్, ముందు ఆటో వేసేవాడిని. కొద్దిగా ఇబ్బందుల వల్ల ఆటో ఆపేసి పెయింట్ పనికి వెళ్ళిపోతున్నాను సార్.
నువ్వేం చేస్తావమ్మా? హౌస్ వైఫా?
హౌస్ వైఫ్.
ఎంతమంది పిల్లలు?
పాప ఒక్కతే.
పాప ఒక్కతేనా? నాకెందుకో గోవిందమ్మ గెస్చరు, ఆ అమ్మాయి నిలబడిన ఆ రోజు ఒక వీరమహిళ ఎలా ఉండాలనేది చాలామంది లీడర్స్ ఉన్నారు మనకు కూడా, కానీ ఆవిడ ఆ రోజు పవన్ కళ్యాణ్ కోసం నిలబడిన చాలామంది నిలబడి అక్కడ వందల వేల మందిలో నిలబడ్డారు. వేల మందిలో ఒక ఉమెన్ నాకెందుకో చాలా మనస్ఫూర్తిగా నవ్వింది అనిపించిందమ్మా.
మేము మాదిరి
కాదు, నిజంగా నువ్వు అది సాధించుకున్నావు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలాసార్లు నేను పవన్ కళ్యాణ్ గారు డిస్కస్ చేశాను నీ గురించి. ఖచ్చితంగా ఆయన్ని వాళ్ళని ఒకసారి పిలిపించాను, నువ్వు అభినందించానయా మన పార్టీ తరఫున అని చెప్తే నేను పిలిపించేశాను. ఇవాళ జనసేన గెలిచింది అంటే నేను ఎప్పుడు ఇది చెప్తాను, పవన్ కళ్యాణ్ గారు పనిచేసే కార్యకర్తలు వీళ్ళిద్దరూ మెయిన్ పర్సన్స్. జనసేన గెలుపుకి ఇరవై ఒకటి ఇరవై ఒకటి సెంట్ పర్సన్ రావడం, అది మీలా అదే అదే సో మీలాంటి వాళ్ళందరూ అలా రావడానికి మీరే ముఖ్య కారణం.
ఆయన ఇచ్చిన ధైర్యమే సార్ నాకు. ఆయన ఇచ్చిన పవర్, ఆయన ఇచ్చిన ధైర్యం సార్ నాకు.
నేను చాలాసార్లు మీటింగ్లు చెప్పాను, ఆయన నాయకుడిగా మన పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేతగా ఆయన ఇన్స్పిరేషన్ పనిచేసి మీలాంటి కార్యకర్తలు వీళ్ళే సెంటర్. అందుకని మన ఎలక్షన్స్లో అంత డెడికేటెడ్గా కార్యకర్తలు పనిచేశారు. అందుకని నాయకులు అనేవాళ్ళు వాళ్ళని కూడా దాటి పనిచేశారు, మీలాంటి కార్యకర్తలు లేకపోతే అలాంటి వాళ్ళ కార్యకర్తలు.
ఆ రోజు ఎంత ఇబ్బంది పడ్డారు నేను కళ్ళారా చూసాను సార్. ఆ పిల్ల టిఫిన్ చేస్తుంటే పోలీసులు ఇసిరేసేవారు సార్.
తినడానికి కూడా దగ్గరకు కూడా లేదు. తినిచ్చు అసలు అసలు.
లాఠీ దెబ్బలు కూడా కా- కాసారు సార్ వాళ్ళు.
అది అప్పుడు ఉన్న వైసీపీ వాళ్ళు అప్పుడు ఇప్పుడు చెప్తున్నాడు పాపం, ఆ అమ్మాయి అక్కడ నిలబడితే టిఫిన్ కూడా తిన్నిచ్చేవాళ్ళు కాదు.
ఆ.
ఉదయం నుంచి మీరు ఫుడ్ లేకుండా ఇలాగే కూర్చున్నారు.
ఇలాగే కూర్చున్నామండి, ఇలాగే తిరిగాం.
ఎందుకంటే మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఎందుకంటే అభిమానం? రీజన్ ఏంటంటే, కారణం ఏంటో?
రీజన్ ఏం కాదండి, ఆయన వస్తే ఇంకా బాగుంటదండి, బాగుంటది. ఇంకా రాజకీయాల్లో ఆయన రావాలా, ఆయన వస్తే ఇంకా బాగుంటది.